వెజ్ అయినా నాన్ వెజ్ అయినా mashroom kurma అంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారు. అందులోనూ ఫంక్షన్స్లో చేసినట్టు హోటల్ స్టైల్లో మంచి గ్రేవీ వచ్చేటట్టు వండి పెట్టారంటే గిన్నె మొత్తం నాకేస్తారు, ఒక్క ముక్క కూడా వదిలిపెట్టరు. దీనికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ టమాటా పేస్టు, జీడిపప్పు పొడి, కొబ్బరి పాలు. వాటర్ అసలు పొయ్యనే పొయ్యకూడదు. సేమ్ మెథడ్ అండి. పన్నీర్ కుర్మా అయినా, పాలక్ పన్నీర్ అయినా, పొటాటో కుర్మా అయినా, mashroom kurma అయినా, వెజిటబుల్ కుర్మా అయినా, ఏ కుర్మా అయినా ఇలాగే వండి పెట్టండి. సూపర్గా ఉందంటూ లొట్టలేసుకుంటా గిన్నె మొత్తం నాకేస్తారు. 2 ప్యాకెట్ల mashroom తీసుకొని శుభ్రంగా కడిగేసి మీకు నచ్చిన సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. 2 పెద్ద సైజు ఉల్లిపాయలని సన్నగా తరుక్కోండి. ఒక క్యారెట్ కూడా కట్ చేయండి. 2 టమోటాలని పీల్ తీసి ఒక ఆనియన్ని కట్ చేసి దోరగా ఫ్రై చేసి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. 10 జీడిపప్పులు తీసుకొని మెత్తగా పొడి చేసుకొని పక్కన పెట్టుకొని ఒక కొబ్బరికాయని కొట్టి చిన్న ముక్కలుగా కట్ చేసి పేస్ట్ చేసి అందులో ఒక గ్లాసున్నర నీళ్ళు పోసి కాఫీ ఫిల్టర్తో వడగట్టుకొని కొబ్బరి పాలు తీసుకోండి. పిప్పి పారేయండి, పిప్పి ఏమీ యూజ్ అవ్వదు. ఇలా ఈ కొబ్బరి పాలు, జీడిపప్పు పొడి, ఈ టమోటా పేస్ట్ ఈ మూడింటిని అస్సలు స్కిప్ చేయొద్దు. వీటి వల్లే మనకి హోటల్ స్టైల్ గ్రేవీ వస్తుంది. ఇక్కడ మనం మంచినీళ్ళకు బదులుగా కొబ్బరి పాలను పోసుకుంటున్నాం గ్రేవీలో. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ నీళ్ళు పోసుకొని నీళ్ళు బాగా మరగనివ్వండి. నీళ్ళు మరిగిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టిన mashroom ఉంది, అవి వేసుకొని ఒక 5 మినిట్స్ మంచిగా బాయిల్ అవ్వాలి. ఇలా బాయిల్ చేసుకున్న mashroom ఏ కూరలో వేసుకున్న కూర సూపర్గా ఉంటుంది. ఈ టిప్ మట్టికి మీరు స్కిప్ చేయొద్దు, ఇలాగే వండుకోండి mashroom ని, టేస్ట్ బాగుంటుంది. వేరొక కడాయిలో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, గ్రేవీ కర్రీ కదా. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోండి. నేను జీలకర్ర వేసాను, మీరు మీకు నచ్చిన స్పైసెస్ వేసుకోండి. ఒక పచ్చిమిరపకాయని కట్ చేసి వేసుకొని ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు వేసి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు వేసుకోండి, తొందరగా ఫ్రై అవుతుంది. చిటికెడ పసుపు కూడా వేసేయండి, మంచిగా కలర్ వస్తుంది. ఇప్పుడు క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. దీన్ని మంచిగా పచ్చివాసన పోయే వరకు దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత టమోటా పేస్ట్ వేసుకోవాలి. టమోటా పేస్ట్ మంచిగా ఫ్రై అవ్వాలి, ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకోనో మీడియం ఫ్లేమ్లో పెట్టుకోనో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడినంత కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసుకోండి. కొంచెం చివర్లో కసూరి మేతి కూడా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్.
నేను ఉడకబెట్టిన బంగాళదుంప ఒకటి వేస్తున్నాను. మా పిల్లలు mashroom తినరు, అందుకనే వాళ్ళ కోసం ఇలా వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు బాయిల్ చేసామే mashroom ని, దాన్ని వేసుకోండి. ఇలా హాట్ వాటర్లో బాయిల్ చేయటం వల్ల mashroom ముక్క సైజ్ అదే ఉంటుంది. నోట్లో పెట్టుకోగానే మంచిగా సాఫ్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా ఇలాగే కుక్ చేసుకోండి mashroom ని. ఇలా ఒక్క నిమిషం అంతా కలిపేసుకున్న తర్వాత జీడిపప్పు పొడి, కొబ్బరి పాలు పోసుకున్నామే అవి పోసుకోండి. కొంచెం నీళ్ళు తక్కువ పోసుకోండి, చిక్కగా వస్తుంది, మంచిగా వస్తుంది గ్రేవీ. ఎక్కువ నీళ్ళు పోసుకున్నారనుకో ఇంకా ఎక్కువసేపు కుక్ చేయాలి. ఇంకా 1 మినిట్లో స్టవ్ ఆఫ్ చేస్తామనంగా ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. ఇప్పుడు ఉప్పు కరెక్ట్గా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. గిన్నె మొత్తం నాకేస్తారు, గ్రేవీ కొంచెం కూడా వదలరు, అంత బాగుంటుంది.